అందరికీ నమస్కారం అండి. లక్ష్మీదేవి కటాక్షం పొందాలని అందరు ఎంతో ప్రయత్నం చేస్తూ ఉంటారు. లక్ష్మీదేవి కటాక్షం మన కలగాలంటే ముందుగా మన ఇంట్లో నుంచి దరిద్రదేవత వెళ్ళిపోవాలి. దరిద్రదేవత ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలంటే అసలు మనం ఏం చేయాలి, అసలు దరిద్రదేవత ఇంట్లో ఉందా లేదా అన్న విషయం ఎలా తెలుసుకోవాలి మొదలైన అనేక విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. ఎవరింట్లో అయితే డబ్బు నిలవకుండా ఉంటుందో, ప్రతిరోజు ఎవరైనా అనారోగ్యంతో బాధపడుతూ ఉంటారో అలాంటి వారి ఇంట్లో లక్ష్మీదేవి లేదు అని అర్థము. ఎప్పుడూ నిద్రపోయే వారింట్లో, ఎప్పుడూ మానసిక ఆందోళనకు గురయ్యే వారింట్లో దరిద్రదేవత ఉంటుంది. ఇంట్లో ఎవరైనా ఎప్పుడూ ఏడుస్తూ ఉంటే వారింట్లో దరిద్రదేవత తిష్ట వేసుకొని కూర్చుంటుందట. శుభకార్యాలు జరగని ఇళ్లలో, భార్యాభర్తల మధ్య గొడవలు జరిగే ఇళ్లలో ఖచ్చితంగా దరిద్రదేవత ఉంటుంది. అలాంటప్పుడు ఇంట్లో ఉండే దరిద్రదేవత బయటికి వెళ్ళిపోయి లక్ష్మీ కటాక్షం కలగటానికి ప్రతిరోజు ఇంటిని శుభ్రం చేసుకోవాలి. నిత్యం ఇంట్లో దీపారాధన చేస్తూ ఉండాలి. ఎప్పుడూ ఇంట్లో ధూపాన్ని వేస్తూ ఉండాలి. ఇల్లు అశుభ్రంగా ఉండి వాసన వస్తూ ఉంటే ఇంట్లో దరిద్రదేవత ఉన్నట్లు అర్థము. ఇంటిని శుభ్రం చేసుకునేటప్పుడు నీటిలో పసుపును కర్పూరాన్ని వేసి ఇల్లు శుభ్రం చేసుకోవాలి. ఇంట్లో ఎప్పుడూ సువాసన వచ్చేలా అగరబత్తీలను వెలిగించుకోవాలి. ఇలా చేసినట్లయితే ఇంట్లో దరిద్రదేవత వెళ్ళిపోతుంది. తెల్లవారిన తర్వాత పొద్దుపోయే వరకు ఇంట్లో నిద్రించకూడదు. అలా చేస్తే అరిష్టము. సూర్యోదయం కాకముందే నిద్రలేచి తెల్లవారక ముందే ఇల్లు ఊడ్చి కళ్ళాబు చల్లి ముగ్గు పెట్టుకోవాలి. సూర్యుడొచ్చిన తర్వాత కళ్ళాబు చల్లితే సూర్యుడికి ఆగ్రహం వస్తుంది. పొద్దు పొడిచేలోపే స్నానాలు పూర్తి చేసుకొని ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. చిన్న చిన్న చిట్కాలు పాటించినట్లయితే మనకెంతో మంచి జరుగుతుంది. లేకపోతే అనేక ఇబ్బందులు ఎదురవుతాయి. మనం నిద్రలేచిన తర్వాత దుప్పటి తీసి మడతపెట్టి తర్వాతే బయటికి రావాలి. దుప్పట్లు కనుక మడత పెట్టకపోతే దరిద్రదేవత అక్కడే తిష్ట వేసుకొని కూర్చుంటుంది. చాలామంది ఇంటి ప్రధాన ద్వారం దగ్గర చెత్తబుట్టను, చెప్పులను పెడుతూ ఉంటారు. ఇలా పెట్టడం ఎంత మాత్రం మంచిది కాదు. ఇంటి ప్రధాన ద్వారం ద్వారానే దేవతలు మన ఇంట్లోకి వస్తారు. అందువల్ల ప్రధాన ద్వారం దగ్గర చెత్తబుట్టలు, చెప్పులను పెడితే లక్ష్మీదేవికి ఆగ్రహం వస్తుంది. ఆమె ఇంట్లోకి రాకుండా వెళ్ళిపోతుంది. భోజనం చేసిన తర్వాత చాలామంది పాత్రలు కడగకుండా అలాగే ఉంచేస్తుంటారు. ఇది దరిద్రానికి హేతువు. కిచెన్లో ఉన్న పాత్రలను ఎప్పటికప్పుడే కడుక్కొని శుభ్రంగా ఉంచుకోవాలి. అలా చేసినట్లయితే అనేక మంచి ఫలితాలు వస్తాయి. స్త్రీలు ఎప్పుడు తాళిబొట్టు, గాజులను రాత్రిపూట తీసి పక్కన పెట్టకూడదు. మంగళసూత్రాలకు దేవుడి బొమ్మలు, పిన్నులు ఇలాంటివన్నీ కూడా తగిలించకూడదు. ఇవన్నీ కూడా దరిద్రానికి హేతువులే. ప్రతి మంగళవారము సాంబ్రాణి గుగ్గిలము, నెయ్యితో దీపము వెయ్యాలి. ఇంటి గడపలకు ఎప్పుడూ పసుపు రాసి ఆ బొట్టును ఇంటి ఇల్లాలు పెట్టుకోవాలి. ఇలా చేస్తే ఆ ఇంట్లో దరిద్ర దేవత ఉండకుండా వెళ్ళిపోతుంది.
శుక్రవారం రోజు లక్ష్మీదేవికి కుంకుమతో పూజ చేసి కొబ్బరికాయను కొట్టాలి. ప్రతి ఒక్కరూ ఇంటి ప్రధాన తలుపు దగ్గర ఒక కలశాన్ని ఉంచితే చాలా మంచిది. ఇలా కలశాన్ని ఉంచటం వల్ల ఇంట్లోకి వచ్చే నెగటివ్ ఎనర్జీ రాకుండా ఆగిపోతుంది. ఏ ఇంట్లో అయితే పిల్లలు ఎప్పుడూ ఏడుస్తూ చెప్పిన మాట వినకుండా ఉంటారో ఆ ఇంట్లో దరిద్ర దేవత ఉంటుంది. ఎక్కడైతే తల్లిదండ్రులని గురువులను పూజిస్తారో ఆ ప్రదేశంలో లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా ఉంటుంది. సాయంత్రం 6 దాటిన తర్వాత సూది, ఉప్పు, కోడిగుడ్లు, నూనె లాంటివి ఇంటికి కొని తెచ్చుకోకూడదు. వాటిని తెచ్చుకున్నట్లయితే వాటితో పాటు ఇంట్లోకి దరిద్రాన్ని కూడా తెచ్చుకున్నట్లే అవుతుంది. చాలామంది మంచం మీద కూర్చొని భోజనాలు చేస్తూ ఉంటారు. అలా మంచం మీద కూర్చొని ఎప్పుడూ భోజనం చేయకూడదు. మంచం మీద కూర్చొని భోజనం చేసినట్లయితే అప్పుల భారం పెరుగుతుంది. ఇంటి ముందు ఎప్పుడు స్వస్తిక్ గుర్తు వచ్చేలా ముగ్గులు వేసుకోకూడదు. ఈ ముగ్గులను తొక్కినట్లయితే చాలా చెడ్డ ఫలితాలు వస్తాయి. అందరూ తొక్కే ప్రదేశంలో స్వస్తిక్ గుర్తును ఎప్పుడూ వేయకూడదు. అలాగే ఇంటి ముందు వేసుకునే ముగ్గు మీద పసుపు కుంకుమ కూడా చల్లకూడదు. ప్రతి ఇంట్లో కూడా తులసి కోట ఉండటము చాలా సహజము. తులసి మొక్కను పెంచుకునేవారు ఉదయము సాయంత్రం తప్పనిసరిగా నీళ్లు పోయాలి. సూర్యోదయానికి ముందు, సూర్యాస్తమయం తర్వాత తులసి ఆకులను పువ్వులను కోయకూడదు. తులసి కోటను పూజించినట్లయితే శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి యొక్క దీవెనలు పొందవచ్చు. బట్టలు ఉతికిన నీళ్లను ఎప్పుడు కాళ్ళ మీద పోసుకోకూడదు. అలాగే నిద్రపోయే ప్రదేశంలో చీపుర్ని ఉంచటం చాలా అశుభము. ఇంట్లో ఉపయోగించే చీపుర్ని ఎక్కడంటే అక్కడ పెట్టకూడదు. చీపుర్ను నైరుతి వాయువ్య మూలలో మాత్రమే పెట్టాలి. చీపుర్ని ఎప్పుడూ నిలబెట్టకూడదు, పడుకోబెట్టినట్లుగా పెట్టాలి. ఈ నియమాలన్నీ కనుక పాటించినట్లయితే మన ఇంట్లో దరిద్ర దేవత వెళ్ళిపోయి లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.